Hi hello friends, welcome to our channel.
Good.
ఈరోజు మన వ్లాగ్ వచ్చేసరికి గోంగూర మీట్ కర్రీ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయ్యాక రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో వేసి ఒకసారి తిప్పాక మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు ఆగి చూసుకొని మగ్గిందా లేదో చూసుకొని, అది మగ్గపోతే కనుక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత తీసి మగ్గింది అనుకుంటే మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్న మాంసాన్ని ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కల్లో వేసి మూత పెట్టి మాంసం కూడా బాగా మగ్గనివ్వాలి. అయితే స్టవ్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మళ్ళీ ఐదు నిమిషాలు ఆగాక మూత తీసి చూస్తే మాంసంలో ఉన్న నీరంతా బయటికి అలా వచ్చి కనిపిస్తుంది. అప్పుడే కాదండి, ఆ నీరంతా ఎగిరిపోయి నూనె బయటికి తేలేదాకా మాంసాన్ని బాగా మగ్గనివ్వాలి. అప్పుడే మాంసం ముక్క ఉడుకుతున్నట్టు, సగం ఉడికినట్టు మనకి అర్థం. కాబట్టి ఆ నూనెంతా ఎగిరిపోయేదాకా ఆ మాంసాన్ని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు బాగా మగ్గనిస్తే చాలా మంచిది. నేను చెప్పే దాంట్లో మీకు ఏమైనా మిస్టేక్గా అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలపండి. మనం ఈలోపు మాంసం మగ్గేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీలో వేసి రుబ్బుకుందాం. నేను మాత్రం ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నుంచి తెప్పించుకోనండి. ఇలా అల్లాన్ని వెల్లుల్లిపాయలని పాయలు పాయలు కింద తీసి మిక్సీ ఆడించుకుంటా. అప్పుడే నాకు కర్రీలో వేసుకున్నప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. అయితే కచ్చాపిచ్చగా మాత్రం ఆడించకండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా ఉంటేనే టేస్ట్ ఫ్లేవరు బాగా తెలుస్తుంది. కచ్చాపచ్చగా అయితే దాని టేస్ట్ ఏమాత్రమూ తెలియదు. కాబట్టి నేను ఎప్పుడు మెత్తగానే మిక్సీ ఆడిస్తాను, అది ఇంట్లోనే. ఈ లోపల మనం పొయ్యి మీద ఉన్న మాంసాన్ని చూస్తే దానిలో ఉన్న నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలేలా మగ్గనివ్వాలి. అప్పుడే మాంసం సరిగ్గా ఉడికినట్లు సుమా. అప్పటిదాకా వేచి ఉండాలి. ఆ నూనె చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మాంసం నుంచి బయటకు వస్తేనే చాలా టేస్ట్ వస్తుంది మాంసం, లేకపోతే టేస్ట్ అన్నది ఉండదు. ఆ తర్వాత ఒకసారి తిప్పుకొని రుచికి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలపాలి. ఎందుకంటే ఆ పచ్చివాసన పోయేదాకా ఆ ఆయిల్లో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మగ్గనిస్తే కర్రీ టేస్టే ఆహా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా మాంసం నుంచి నూనె వచ్చాకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా మగ్గనిస్తాను. అప్పుడు కానీ కర్రీకి అసలేం టేస్ట్ రాదండి. మరి మీరు ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను పెద్ద చెంచా అయితే రెండు చెంచాలు, చిన్న చెంచాలు అయితే మూడు చెంచాలు లేదా రెండు చెంచాలున్నర సాల్ట్ వేస్తానండి. అదే ఉప్పుగళ్ళు అయితే ఒక చెంచాన్నర ఉప్పుగళ్ళు వేస్తానండి. వేసుకొని తిప్పుకొని మగ్గనివ్వాలి.
కుకింగ్ సెక్షన్లో ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అలాగే కామెంట్ చేయండి. నేను నా మిస్టేక్స్ని రికవర్ చేసుకొని నేను ఇంకా బెటర్గా కుక్ చేయడానికి చేస్తాను. అయితే ఈ లోపల మనకి నీసు కాబట్టి కొంచెం ఎక్కువగానే కారం తీసుకోవాలి. నేను మూడు కానీ నాలుగు కానీ చెంచాలు కారం వేసుకున్నా బాధ లేదు. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకున్నా, లేదా తక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా తగ్గించుకున్నా పర్లేదు. కానీ నీసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి నేను ఐదు చెంచాలు కారం వేసుకుని బాగా తిప్పండి. అప్పుడు ఆ నూనెలో ఆ కారాన్ని బాగా మగ్గనిచ్చ మగ్గనిచ్చి ఆ పచ్చివాసన కారం వాసన పోయేదాకా ఎంతసేపు మగ్గనిస్తే అంత బాగుంటుందండి. అప్పుడే కానీ మనం నీళ్ళు పోసుకుంటే కారం వాసన రాకుండా కూర కమ్మగా వాసన వస్తుంది. అందుకనే నేను ఎప్పుడు కూడా కారం వేసిన కొద్దిసేపు వరకు కూడా బాగా మగ్గనిస్తాను. అప్పుడే కూర సరైన రుచి తగులుతుంది. అందుకేనండి నేను కారం ఎక్కువ వేసినా కూర కారం వాసన రాకుండా ఉండేది. నూనెలో ఆ కూర కారం బాగా మగ్గితే అప్పుడే కానీ దానికి టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత గరం మసాలా తీసుకొని కొంచెం వేసి కనీసం ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా తిప్పండి. ఎందుకంటే గరం మసాలా ఫ్లేవర్ మీకు తెలిసిందే కదా, కమ్మదనానికి రుచితనానికి అసలు సిసలైనది మన గరం మసాలా. కాబట్టి గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలపండి. ఆహాహా, ఎంత కమ్మటి వాసన వస్తుందండి. కూర ఉడకముందు కూర పూర్తిగా ఉడకముందే కమ్మటి వాసన వస్తుంది. మా వారు పక్క నుండి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. మా మరిది గారు ఇంకెప్పుడా ఎప్పుడా ఎప్పుడా అని ఎంతో ఆత్రంగా చూస్తున్నారు. అయినా తగ్గేదేలే అనుకుంటా మనం కూర వండడంలో ముందుగా ఉన్నాం. తగిన మట్టి నీళ్ళు కనీసం ఒక గ్లాసున్నర కానీ లేదా ఒక గ్లాసుడు కానీ నీళ్ళు పోసుకొని తిప్పుకోవాలి. తిప్పి బాగా కలుపుకొని మొత్తం అంతా ఆ నీళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. అయితే అంతలోపు మనం స్టవ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికాక అసలు సిసలైన కర్రీలన్నిటికి ముఖ్యమైనవి గో కరివేపాకు, కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని బాగా కడిగి కర్రీలో వేసుకొని తిప్పుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే వాటి ఫ్లేవర్ కర్రీకి బాగా పట్టాలి కాబట్టి. మూత పెట్టాక ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిచ్చి మూత తీసి చూస్తే పులుసు బాగా ఎగిరిందా లేదా చూసుకోవాలి. అలా కాకుండా పులుసు పులుసుగా ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొంచెం సేపు బాగా ఉడికేలా చూసుకోవాలి. ఉడికాక మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టుగా అలా చిక్కబడి పులుసు చిక్కబడి నూనె పైకి తేలితే కూర బాగా ఉడికినట్టు. అలా అలా ఉడికాక మనం ముందుగా కోసి శుభ్రపరచుకొని ఉంచిన గోంగూరను మళ్ళా ఒకసారి నీళ్ళతో శుభ్రపరచుకొని దానిని నీళ్లు వార్చి కూరలో వేసుకొని ఉడకనివ్వాలి. ఏ ఎందుకండి విడిగా గోంగూరని ఉడకబెట్టుకొని రుబ్బుకొని కూరలో వేసుకొని ఉడకనివ్వకూడదా అంటే అలా కాదండి, అలాగా వండుకోవచ్చు. కానీ మనం గోంగూర డైరెక్ట్గా మాంసంతో పాటు ఉడకనిచ్చి పప్పు గుత్తితో రుబ్బేటప్పుడు ముక్క గోంగూర రెండు కలిపి నలిగినప్పుడు ఆ వచ్చే టేస్ట్ వేరే లెవెల్ అనమాట. అసలైన గోంగూర మీట్ కర్రీలో ఆ టేస్ట్ వచ్చేదే ఈ గోంగూర మాంసం రెండు బాగా కలిపి ఉడికి ఆ రెండు కలిపి రుబ్బినప్పుడే కదండి. అందుకనే నేను ఎప్పుడు వండినా సరే ఇలా గోంగూరను మీటు రెండు కలిపి ఒకేసారి ఉడకనిచ్చి పప్పు గుత్తితో రుబ్బి రుబ్బి వండుతానన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే కామెంట్ పెట్టండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, మనం ఏం పెట్టినా వస్తుంది. తర్వాత కూర ఉడికిందా లేదా మూత చేసి చూసుకోవాలి. ఇదిగోండి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు కూరపై నూనె పైకి తేలితే కూర రెడీ అయినట్లు అనమాట. ఇక ఏముంది, మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కూరని పప్పు గుత్తితో రుబ్బుకొని ఒక కుమ్ముడు కుమ్మితే అంతేనండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.